Praise the lord. సహోదరుడు BroBakhtsingh గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరియుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆంగ్లంలో ఇత్తడి పాదములు అని ఉన్నది. ప్రకటన గ్రంథం 1:15. ఇత్తడి తీర్పును సూచించును. యోహాను సువార్త 3:14లో ఇత్తడి సర్పమును గూర్చి చదివేదము. ఈ కథ సంఖ్యాకాండం 21:9లో చెప్పబడి ఉన్నది. విష సర్పములచే కరవబడి మరణించుచున్న ఇశ్రాయేలీలు ఇత్తడి సర్పం వైపు చూచి బ్రతికిరి. అయితే ఈ ఇత్తడి సర్పంలో ఏ శక్తియూ లేదు. అయినను కొంతకాలమైన పిమ్మట ప్రజలు ఆ ఇత్తడి సర్పమును పూజించుటకు ప్రారంభించిరి. కనుక ప్రభు దానిని నశింపచేసెను. 2 రాజుల గ్రంథం 18:4. బలిపీఠము ఇత్తడిచే చేయబడెను. ప్రభు పాదములు ఇత్తడి వలె ఉండెను. ఆదికాండము 3:15లో సర్పము తల చితుక కొట్టబడినని ప్రవచింపబడి ఉండెను. సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితుకు రొక్కించునని రోమీయులకు రాసిన పత్రిక 16:20లో చూచుచున్నాము. క్రీస్తు శిలువలో చనిపోవట ద్వారానే సాతాను ఓడించబడెను. ఈ విధముగా యేసుక్రీస్తు ప్రభు సాతానును ఓడించి మనము పొందవలసిన తీర్పు నుండి తప్పించెను. దేవుని శక్తి అద్భుతములు చేయుటలో లేదు, కానీ సిలువ యందే కలదని 1 కొరింథీయులకు రాసిన పత్రిక 1:18లో ఉన్నది. కనుక మనము యేసుక్రీస్తు ప్రభు సిలువ యందే అతిశయించుటకు నేర్చుకొనవలెను. శత్రువును ఓడించుటకు మనము ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మరణ భూస్థాపన పునరుద్ధానములలో మనలను మనము ఐక్యపరచుకొనుటకు నేర్చుకొనవలెను.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.